Secretariat ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపైన ప్రభుత్వం దృష్టి సారించింది. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపై ప్రకటన చేసిన సీఎం ఇవాళ సెక్రటేరియట్ ఆవరణలో పరిశీలించారు. విగ్రహ ఏర్పాటు కోసం కేటాయించాల్సిన స్థలం, ప్రాంగణంలో చేపట్టాల్సిన డిజైన్ పైన అధికారులతో చర్చించారు. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా విగ్రహం ఉండాలని సూచించిన సీఎం అందుకు పూర్తి స్థాయి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. సెక్రటేరియట్ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపైన ప్రభుత్వం దృష్టి సారించింది. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపైన ప్రకటన చేసిన సీఎం ఇవాళ సెక్రటేరియట్ ఆవరణను పరిశీలించారు. విగ్రహ ఏర్పాటు కోసం కేటాయించాల్సిన స్థలం, ప్రాంగణంలో చేపట్టాల్సిన డిజైన్లపై అధికారులతో చర్చించారు సీఎం రేవంత్. అప్డేట్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు సంబంధించి ఎక్కడి స్థలాన్ని పరిశీలించారు, వివరాలేంటి?
రాజేశ్వరి, తెలంగాణ సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ప్రకారం మాత్రం ఇవాళ ఎక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది ఆవరణలో అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. పరిశీలించిన ఆ తర్వాత విగ్రహానికి సంబంధించి కూడా విగ్రహ నమూనా ఏ విధంగా ఉండాలనే దానిపైన కూడా ఆ అధికారులతో సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ సమీక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించినంత వరకు ఎలా ఉండాలి విగ్రహం అనే దానిపైన కూడా ఒక స్ట్రక్చర్ గీయాలనే దానిపైన కూడా ప్రణాళికలు కూడా సిద్ధం చేయాలని చెప్పేసి కూడా ఇదివరకు అధికారులకు మాత్రం ఆదేశాలు కూడా జారీ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో మరోసారి కూడా తెలంగాణ ఆ విగ్రహానికి సంబంధించిన మాత్రం ప్రస్తావన కూడా ముఖ్యమంత్రి ఇవాళ తీసుకొచ్చారు. కాబట్టి అందులో భాగంగానే తెలంగాణ విగ్రహ ఏర్పాటు కూడా సచివాలయ ఆవరణలో ఏర్పాటు చేయాలి. విగ్రహ ఏర్పాటు స్థలం, దాంతో పాటుగా ఏరియా డిజైన్ ప్రణాళికలు కూడా రూపొందించాలని చెప్పేసి కూడా అధికారులు కూడా సూచనలు చేశారు. కాబట్టి తెలంగాణ ఆ తల్లి విగ్రహంలో మాత్రం ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉంది. తెలంగాణ ఆ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించిన గతంలో కూడా చర్చ జరిగిన సమయంలో మాత్రం తెలంగాణ తల్లి విగ్రహంలో మాత్రం ఏ విధంగా ఉంటుంది అనే దానిపైన కూడా ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించాయి. అదే సమయంలో మాత్రం తెలంగాణ ఆ తల్లి విగ్రహానికి సంబంధించినంత వరకు శాసనసభలో కూడా చర్చ పెట్టిన తర్వాత మాత్రం విగ్రహ నమూనా, విగ్రహానికి సంబంధించినంత వరకు విగ్రహంలో కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఏ విధంగా ఉండబోతుందన్న దానిపైన కూడా ప్రజల ఆమోదం తర్వాత మాత్రమే విగ్రహం తయారు చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం గతంలో తెలిపింది. కాబట్టి విగ్రహం ఏ విధంగా ఉండబోతుంది అన్న దానిపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. Rajeshwari.
Right, thank you Praveen.